Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత KRBR bulls Kunduru Rambhupal Reddy గారు, గుంప్రవాణి దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అండి. జత ఈరోజు ఎడవల్లి గ్రామానికి రావడం జరిగిందండి. ఈరోజు ఎడవల్లి గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి జత. యడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ గిత్త పేరు వచ్చేసి నల్లమల టైగర్. ఈ గిత్త పేరు వచ్చేసి బోడిగిత్త అండి. డ్రాలో డ్రా తీస్తారండి. డ్రాలో ఒకటో ఒకటిగా బరిలోకి వస్తాయండి ఈ జత. డ్రాలో ఒకటో ఒకటిగా బరిలోకి వస్తాయండి. KRBR bulls Kunduru Rambhupal Reddy గారు, గుమ్మరవాని దెన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అండి. నల్లమల టైగర్, బోడిగిత్త. నిన్న జరిగినటువంటి మిట్టమీదపల్లి గ్రామంలో నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయండి జత.